చిరకాలు స్నేహితుడా రుదయా నీ స్నేహం చాలయ్యా నా నీడీవైయ్యా ప్రియప్రభువాసయ్యా చరకాలు స్నేహ

కాల స్నేహం ఇది నా యేసు కష్టాలలో కన్నీళ్ళలో నన్ను మోయు నీ స్నేహం నన్ను ధైర్యపరచిన ఆదరణ కలిగించు నా యేసు నీ స్నేహం చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం చిరకాల స్నేహం ఇది నాయసు స్నేహం నిజమైనది విడువనిది ప్రేమించు నీ స్నేహం కల్వరిలో చూపిన ఆ శిల్వ స్నేహం యేసు నీ స్నేహం చిరకాల స్నేహం ఇది స్నేహం the